దేవతల యొక్క కార్యమునకై ఆవిర్భవిస్తుంది. ఆమె పుట్టినట్లుగా అనిత్యములైనటువంటి ఈ లోకములన్నిటిని కూడా ఒక్కొక్కసారి ఆమె తలుచుకుంటూ ఉంటుంది. ఆ చిన్ని ఒక ఉదాహరణ మీకు తెలియచేస్తాను వినండని. కల్పాంతమున విశ్వమంతా జలమయమై ఉన్నది. అప్పుడు శ్రీహరి అంటే విష్ణువు యోగనిద్రాపరవశుడై ఉన్నాడు. యోగనిద్రాపరవశుడైన ఆయన శేషశయనం మీద ఉన్నాడు. అప్పుడు మధుకైటభులు, మధువు కైటభుడు, ఆ విష్ణుమూర్తి యొక్క చెవులో ఒక గుబిలిలాగా ఉంటుంది. గుబిలి అంటామే, చెవులో మాలిన్యం. ఆ మాలిన్యములో నుంచి రెండు చెవులలో నుంచి ఇద్దరు పుట్టారు. వారి పేరే మధువు కైటభులు. ఈ మధుకైటభులు ఆయన యోగ నిద్రలో ఉన్నాడు. ఆ చెవులలో నుంచి మలినంలో నుంచి ఎప్పుడైతే పుట్టారో వాళ్ళు పుట్టగానే ఆ నాభిలో నుంచి వెలిగినటువంటి తామర పువ్వులో ఉన్నటువంటి బ్రహ్మదేవుని చూశారు. వెంటనే వీళ్ళు ఆ బ్రహ్మదేవుని చంపడానికి ఒరీ బ్రహ్మ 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 అంటూ బయలుదేరారు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ వారి రాకడను చూశాడు, వారి అరుపులను చూశాడు. తాము చంపడానికి వస్తున్నారని భావించాడు. భయంకరమైనటువంటి స్వభావాన్ని గుర్తించాడు వాళ్ళ భయంకర అరుపుల వలన. మహావిష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు కాపాడతాడేమోనని. ఆయన యోగ నిద్రాపరవశుడై ఉన్నాడని తెలుసుకున్నాడు. ఆ ఏకాగ్రంగా హృదయంలో మనస్సుతో యోగ నిద్రను స్తుతించాడు. ఆ యోగ నిద్రయే జగజ్జనని. ఆ నిద్ర, ఆ యోగము, ఆ మాయ బయటికి వస్తేనే అతడు మేలుకుండేది. ఓ యోగ నిద్రా పరవశుడైనటువంటి శ్రీహరిని మహానుభావుని ప్రబోధమును కలిగించడానికి మహానేత్రములతో ఉన్నటువంటి ఆమెను, విశ్వేశ్వరిని, జగన్మాతను, జగద్రక్షిణిని, జగస్థితి సంహారము చేసేటువంటి పరాశక్తిని స్తుతించాడు మహానుభావుడు అత్యద్భుతమైనటువంటి రీతిలో. హే పరాశక్తి, హే పరాశక్తి, సంస్కృతముతో ఉన్నటువంటి దివ్యమైనటువంటి శ్లోకములను మీకు చక్కగా ఆనంద సంతోషాలతో చక్కగా మీకు తెలుగులో వినిపిస్తాను, వినండి. జగజ్జనని అమ్మా, నీవే ఈ లోకమును కాపాడవలసినటువంటి దానివి నీవే. జగన్మాత, దేవయజ్ఞముల యందు పిలువబడేటువంటి స్వాహాదేవివి నీవే, కాపాడు అమ్మా తల్లి. పితృదేవతా యజ్ఞములలో సంభవించేటువంటి స్వధ అని పేరు కలిగినటువంటి ఆకారమును నీవే. దేవతల యజ్ఞమునందు పిలువబడేటువంటి స్వాహ ఆ దేవివి నీవే. పితృకార్యములందు యజ్ఞమునకై ఉపయోగించేటువంటి దివ్యమైనటువంటి పలికేటువంటి స్వభావం స్వధ అని పేరు కలిగినటువంటి అధికారము నీదే.
ఉదాత్త అనుదాత్తములతో కూడినటువంటి సకల వేదములలో ఉన్నటువంటి పరమార్థము ఏదైతే ఉన్నదో అట్టి పరమార్థ రూపిణివి కూడా నీవే. యజ్ఞము నీవే, యజ్ఞ ఫలమును నీవే, సమస్తము నీవే, వషత్కారములు కూడా నీవే. దేవతలను రక్షించేటువంటి అమృతం, ఆ అమృతము నీవే. నీకు నాశము లేదు తల్లి జగజ్జనని. అమ్మా మమ్మల్ని కాపాడు. నిత్యురాలవు నీవే. అకార ఉకార మకారములతో ఉన్నటువంటి ఓంకారం, ఓంకార పంజరసుకి ఉపనిషదుద్యాన కేళి కలకంఠి. అమ్మా ఓంకారం మూలమంత్రములు నీవే. ఓంకారమును ఉచ్చరించేటప్పుడు సూక్ష్మమైనటువంటి శబ్దము తుదనున్న అర్ధానుస్వారమున్నదే నాదం ఓం. ఈ దివ్యమైనటువంటి నాదము నీదే. అమ్మా జగన్మాత సర్వము నీవే. అమ్మా నీవే, సంధ్యవు నీవే, సావిత్రివి నీవే, దేవశక్తివి నీవే, పరాదేవతవు నీవే తల్లి, రక్షించు కాపాడు అని ప్రార్థిస్తున్నాడు మహానుభావుడు. దివ్య తేజోమయమైనటువంటి సర్వశక్తి సమన్వితమైనటువంటి జగన్మాత. బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని అనేక రకములుగా కీర్తిస్తూ ఉన్నాడు ఆనంద సంతోషాలతో మహానుభావుడు. సమస్తమైనటువంటి శక్తులకు ఆధారభూతమైనటువంటి దానివి నీవే, కాపాడవలసినటువంటి దానివి నీవే. దివ్యమైనటువంటి విశేషములతో ఇంకొక మాట అన్నాడు. సృష్టి ప్రారంభమైనప్పుడు సృష్టి రూపము కూడా నీదే, పరిపాలన కూడా నీదే, జగద్వ్యాపివి నీవే, ఈ సృష్టి స్థితి సంహారములను చేయగలిగినటువంటి దానవు నీవే. మహావిద్యవు నీవు, మహామాయవు నీవు, మహావిద్యవు నీవు, మహామాయవు నీవు, మహాస్మృతి ధృతివి నీవే, మహామోహ రూపము నీవే, మహాదేవివి నీవే, మహాసురివి నీవే. శుభంకరములు అశుభకరములు అన్నీ కూడా నీవేనమ్మా. అవసరమొస్తే రాక్షసులను సంహరిస్తావు.